అబ్బరా
చూడు.
భలే ఉంది. అబ్బరా ఏం పుటక ఏం పుటక.
మిత్రమా,
సత్యలోకంలో సగీలంత మంది ఉన్నారు, మత్స్యలోకంలో మగులు ఎంత మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు కదా. ఆహా,
ఈమె చక్కదనానికి చాటిరారు.
ఏంట్రా బసికింది ఎలా ఉన్నదిరా?
అబ్బరా నేను పోతా, నేను పోతా.
ఎక్కడికి రా, ఎక్కడికి రా నువ్వు వెళ్ళేది?
అక్కడ మళ్ళా ఇప్పుడు పెడుతున్నట్టు పువ్వ ఆడికి. ఆహా
బావా
అబ్బరా అబ్బరా
సుందరి అరవిందవచ్చపు మందగమ వన్నెలాడి.
సుందరి మందగమన. అబ్బరా
బావా, ఎవరి నారి మేలవులే కొయ్యరి, ఎవరి నారి మేలవులే కొయ్యరి, ఎవరి మేలవులే.
అబ్బా అబ్బా ఏ వలపు ఓర్నాయనో ఓర్ణం ఓలమ్మో ఓర్నాయనో ఓలమ్మో.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది సుందరి? నా కౌగిలిలో అబ్బా
రాజా నేనయ్యా భలే ఉంది రాజా. ఆ సుందరాంగిని చూస్తున్నానికి నేను కూడా చూచా. ఆమె పట్టుకున్నావు, నేను వచ్చాను. భలే ఉంది రాజా.
చూపులెమ్మ దీని సుందర చూపులెమ్మ నేను సుందరమెంత చూపులెంత, అయ్యా చూపులకు నా చెప్ప ఒక పాట పాడే సఖియా ఎవరి నారి.
ఇదే చూడండి, మీ అందరికి మా నమస్కారాలండి. ఈ నాటకాలంటే గుండెలు బయలుపోయి సాగిరిది. నదీ జాతర చేయాలి. డోలకులోళ్ళకి, హార్మోని వాళ్ళకి, వెనక తాళా కొట్టే వాళ్ళకి, వేషగాళ్ళకి ఎగురుతూ వాడుతూ పాడుతూ యాక్టింగ్ చేసుకుంటూ గుండెలు పగిలిపోతాయి. అలాంటిది జాతర ఇది. ఏమయ్యా, దీనికి ఒక పదకొండు మంది కొంత.